Hello all, welcome to U T V. నేను మీ కౌసల్య. అమ్మాయి పుట్టిన దగ్గర నుండి తన మీనోపాజ్ స్టేజ్ వరకు కూడా ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయితే చాలా బోలెడన్ని ఉంటాయి. సో ప్యూబర్టీ దగ్గర నుండి తీసుకుంటే, లైక్ మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అయిన దగ్గర నుండి infertility, pregnancy related problems and అలాగే మీనోపాజ్, ఈ వీటి వరకు మనం ఇవాళ ఈ పర్టికులర్ ఇంటర్వ్యూలో డిస్కస్ చేద్దాం. సో ఇవాళ మనతో పాటు గైనకాలజిస్ట్ అండ్ ఆబ్స్టెట్రిషియన్ dr Preethi గారు ఉన్నారు. తనతో మాట్లాడి మనకున్న ఈ డౌట్స్ అన్నిటినీ క్లారిఫై చేసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
ఆల్ గుడ్ అండి. All good.
Yeah!
హ్మ్.
సో ఇందాక నేను చెప్పినట్టుగా అమ్మాయి పుట్టినప్పటి నుండి తన ప్యూబర్టీ నుండి ఆ, ఈ infertility అని, ప్రెగ్నెన్సీ అని, మీనోపాస్ వరకు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ చాలా వరకు హార్మోనల్ ప్రాబ్లమ్స్ అని చెప్తూ ఉంటారు.
Yes. Yes.
దానివల్ల ఫిజికల్గా అండ్ ఎమోషనల్గా కూడా చాలా డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. సో వీటి గురించి మనం మాట్లాడదాం.
Yes. Okay.
So ముందుగా అయితే ప్యూబర్టీ గురించే మాట్లాడాలి. సో అక్కడ నుండి ప్రతిదీ స్టార్ట్ అవుతుంది కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
సో మీరు చెప్పండి, ఈ మధ్య మనం చాలా మందిని చూస్తూ ఉంటాం, ప్యూబర్టీ అనేది చాలా ఎర్లీగా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ చాలా కొంతమందిలో మనం చూస్తూ ఉంటాం, వాళ్ళలో అసలు ప్యూబర్టీ రాదు ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా.
హ్మ్. మెన్స్ట్రువల్ సైకిల్ అనేది స్టార్ట్ అవ్వదు.
స్టార్ట్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
సో మీరు చెప్పండి, దీనికి గల కారణాలు ఏంటి? అసలు ప్యూబర్టీ ఏ స్టేజ్లో రావడం కరెక్ట్?
యూజువల్‌గా అయితే మనకేంటంటే ప్యూబర్టీ అనేది ఆహ్, పూర్వంలో ఓల్డెన్ డేస్‌లో పదమూడు ఇయర్స్, పద్నాలుగు ఇయర్స్‌కి అలా కిక్ ఇన్ అయ్యేది.
అవును.
ఈ టైంలో ఏంటి అంటే తొమ్మిది ఇయర్స్ నుంచి పదమూడు ఇయర్స్ లోపు ఎప్పుడన్నా అవుతున్నారనమాట.
హ్మ్.
సో, ఇంకా దాంట్లో రెండు ఎంటిటీస్ ఉన్నాయండి. ఒకటేంటి అంటే ప్రికాషియస్ ప్యూబర్టీ. అంటే ఎనిమిది ఇయర్స్ బిలో ఉండి అప్పుడు ఆ బేబీలో మనకి ఆ గర్ల్ బేబీలో మనకి మెన్స్ట్రువల్ పీరియడ్ స్టార్ట్ అయింది అంటే that is precocious puberty అనమాట.
ఓకే.
వీళ్ళలో ఏంటి అంటే ఎర్లీగా స్టార్ట్ అవ్వడం వల్ల వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఏంటి అంటే కరెక్ట్ హైట్ అటైన్ అవ్వలేకపోవడము. తర్వాత ఇంకోటి ఏంటి అంటే they are very small kids. Eight years అంటే you can imagine.
అవును.
ఆహ్, ఆల్రెడీ చైల్డ్‌హుడ్ పోయినట్టుగా అనిపిస్తది వాళ్ళకి కూడా. ఇంకా వాళ్ళకి వాళ్ళతో పాటు ఉండే పేరెంట్స్‌కి కూడా ఏంటి అంటే చైల్డ్‌హుడ్ అంతా పోయిందేమో అన్నట్టు ఫీలింగ్‌లో ఉంటారనమాట. సో, డెఫినెట్‌గా ఈ రోజుల్లో తినే తిండి బట్టి కూడా మనకి చాలా వరకు అడల్టరేటెడ్ ఫుడ్ వల్ల ఈ సమస్య అనేది చాలా ఎక్కువ అవుతుందండి.
ఓకే.
బేసికల్‌గా ఎక్కువ అంటే ఈస్ట్రోజనైజ్డ్ ఫుడ్ అనమాట. అంటే ఎక్కువ చికెన్ తీసుకోవడము, తర్వాత అడల్టరేటెడ్ మిల్క్ అనమాట.
ఓకే.
దానికి ఏంటి అంటే ఓవర్ ప్రొడక్షన్ చేయడానికి చాలా ఆహ్, ఆహ్, లైక్ యానిమల్ ఫార్మ్ వాళ్ళ అన్నిటికి కూడా వాళ్ళకి ఏంటి అంటే ఇంజెక్షన్స్ ఇస్తున్నారనమాట.
అవును.
Over production to meet this ma mass population they are giving injections and they are producing it in ఆహ్, lump sum quanti ఆ!
Got it. Higher quantity.
క్వాంటిటీలో అది. సో, అది దాంతో పాటు ఇంకోటి ఏంటి అంటే జంక్ ఫుడ్ అనమాట. Easy access to junk food.
హ్మ్.
Swiggy చేయండి, వచ్చేస్తది పది మినిట్స్‌లో. పది జెప్టో.
ఆన్‌లైన్ డెలివరీస్ పెరిగిపోయాయి.
ఆన్లైన్ డెలివరీస్ డెవలప్ పెరిగిపోయాయి. దాని తర్వాత జెప్టో అంటారు, టెన్ మినిట్స్ అంటారు. ఇంకా ఏంటి అంటే జస్ట్ మనము ఏదో ఒక వస్తువు కొనుక్కోవడానికి వెళ్ళామనుకోండి, మనకు కూడా డీమార్ట్లో అయినా ఏ what ever it is ఏదైనా కానీ మనకి ఇట్లా టెంప్టింగ్గా ఇట్లా టెంప్టింగ్గా అంటే ఏంటంటే చూడగానే పిల్లలు అట్రాక్ట్ అయిపోయి తీసుకునేలాగా.
<chuckles>
You you have you have to know this also. ఏంటి అంటే మనకి కరెక్ట్ కొన్ని స్పాట్స్ ఉంటాయన్నమాట ఒక ఏరియాలో. ఆ స్పాట్లో పెడితే డెఫినెట్గా క్యాచీగా ఉంటుందనేసి అట్లా కూడా మార్కెటింగ్ జరుగుతుంది అనమాట.
Exactly.
అది ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే యాక్టివిటీ అనేది, ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా తక్కువైపోయింది అనమాట. మెంటల్ ప్రెషర్ అనమాట. ఇంకా ప్రెషర్ కుక్కర్లో ఉండే ప్రెషర్ కంటే కూడా పిల్లల మీద ప్రెషర్ ఎక్కువ అనమాట.
అవును.
ఇప్పటి నుంచే ఎయిత్ క్లాస్ నుంచి, సెవెంత్ క్లాస్ నుంచి, సిక్స్త్ క్లాస్ నుంచి ఐఐటి అంటారు, ఒలింపియాడ్ అంటారు, ఏదో అంటారు ఇంకా. That is
so ఇదన్ this is so pressurizing కదా?
ప్రెషరైజింగ్ అండి. అసలు అవుట్డోర్ యాక్టివిటీ అనేది లేదు. అసలు ఎంత ఎన్ని స్కూల్స్లో మనకి ప్లే గ్రౌండ్ అనేది ఉంది చెప్- చెప్పండి?
లేదు.
It's not there. ఇంకా చూస్తే కూడా మనకి ఏంటి అంటే అవుట్డోర్ యాక్టివిటీ లేదు. పైగా ఇంకొకటి ఏంటి అంటే easy access to this adulterated food.
Hmm.
And ఇప్పుడు మనం ఎంతకని మానిటర్ చేయగలుగుతాం? పేరెంట్స్ కూడా they cannot monitor twenty four hours. ఇలా ఏదో వస్తువు తీసుకోవడానికి వెళ్తారు, వాళ్ళు ఇంకొక చాక్లెట్ అని తీసుకుంటారు. We cannot say no. అలా అని చెప్పేసి నో చెప్తేనేమో ఇంకా అందరి ముందు మనం నెగిటివ్ అయిపోతున్నట్టుగా అట్లా కూడా అయిపోతుంది అనమాట.
<chuckles> అవును.
సో అది ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే అవుట్డోర్ యాక్టివిటీ లేకపోవడం ఇంకొకటి. Easy access to this Instagram, Facebook ఇవన్నీ అన్నమాట.
చాలా చిన్న ఏజ్.
ఇవర్ ఆ, చిన్న ఏజ్ నుంచే చిన్న ఏజ్ నుంచి అన్ని అన్నమాట. ఇంకా మొత్తం ఫోన్లో తల పెట్టారు అంటే, టీవీలో తల పెట్టారు అంటే you cannot remove them from that. Addiction చాలా ఎక్కువైపోయింది అనమాట.
అవును.
ఇంకా బేబీ కిడ్స్లో అంటే త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు కూడా ఆటిజం ఇప్పుడు ఎంత ఎక్కువైపోయింది అసలు.
చాలా వింటున్నా నేను కూడా ఆటిజం అనేది.
చాలా అంటే చాలా అండి అది.
So why it is coming like ఇంత హెవీగా ఇంత చాలా మంది?
ఆ, దానికి మెయిన్గా రీజన్ ఏంటి అంటే అండి, ఇప్పుడు అప్పుడంటే జాయింట్ ఫ్యామిలీస్ ఉండేది. దాని తర్వాత ఏంటి అంటే ఒకరికొకరు ఉండేవాళ్ళు, చూసుకునేవాళ్ళు. They to there used to be some people to entertain children.
Yeah, yeah.
ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు ఏదైనా అడిగినా కానీ ఎంటర్ మనం ఆడాలన్నా కానీ బా- మన స్కెడ్యూల్ వల్ల, మన బిజీ స్కెడ్యూల్ వల్ల మనకేంటి అంటే వాళ్ళకి ఆ ఒకసేపు కొద్దిసేపు టీవీ పెడితే తిన్ తినేస్తారు. కొద్దిసేపు టీవీ పెడితే వాళ్ళు కామ్గా ఉంటారు. That is the way అనమాట.
Yeah.
ఎక్సెసివ్ టీవీ స్క్రీన్ టైం అనేది ఎప్పుడైతే తగ్గిస్తామో, స్క్రీన్ టైం అనేది అసలు అవసరమే లేదండి పిల్లలకి.
అవును.
అస్సలు అవసరమే లేదు. Physical activities more important అనమాట. ఫిజికల్ యాక్టివిటీ ఉంటేనే వాళ్ళు హెల్తీగా డెవలప్ అవుతారు. ఈ స్క్రీన్ టైం అనేది తగ్గిస్తేనే మనకి ఆటిజం అనేది కొంచెం పోతుందన్నమాట.
మ్మ్.
ఇంకొకటి పూర్వంలో ఏంటి, వాళ్ళు వీళ్ళు పలకరించేవాళ్ళు అవుట్ బయట ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు ఆడుకునే వాళ్ళు పిల్లలతోటి, ఆ గల్లీలో క్రికెట్ ఆడడం అవన్నీ ఉండేది.
అవును, బయట వాళ్ళు ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఎంతకని చూస్తున్నాం? అన్ని వీడియో గేమ్స్, అంత ఫోనే. అసలు ఇంకా కొంతమంది పిల్లలు అయితే మీరు నమ్మరు, జస్ట్ ఇలా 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 నిద్రలో కూడా ఇలా ఇలానే వాళ్ళు వీడియో గేమ్స్ ఆడుతున్న ఫీలింగ్లో ఉన్నారనమాట.
అవును. Yeah.
అంత డ్రాస్టిక్‌గా మార్పొచ్చేసిందండి. There are benefits with the media. But అది కూడా ఎంతవరకు అనేది పేరెంట్స్ డిసైడ్ చేసుకొని దాన్ని బట్టి ఉండాలి.
ఎగ్జాక్ట్‌లీ. సో
ఇంకొకటి అది కాకుండా ఏంటి అంటే మిల్క్ ఇస్తున్నారు అంటే that is adulterated.
హ్మ్.
దాంట్లో మళ్ళీ షుగర్ కలుపుతున్నారు.
అవును.
Anything which is white sugar white sugar కానీ, వైట్ సాల్ట్ కానీ, వైట్ మైదా పిండి కానీ ఇవన్నీ చాలా డేంజరస్ అండి. మీరు నమ్మరు, నేను నా పిల్లలకి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా షుగర్‌లో అంటే మిల్క్‌లో షుగర్ ఏసి నేను ఇవ్వలేదు ఇప్పటిదాకా.
హుహు. Okay.
I have two kids. They I didn't I never gave them.
So, ఆహ్, సబ్‌స్టి
మనం ఎట్లా అలవాటు చేస్తే అలా అలవాటవుతారు. నార్మల్ వైట్ మిల్క్ అంతే.
సో, సబ్‌స్టిట్యూట్ ఏంటి షుగర్‌కి?
ప్లెయిన్. సబ్‌స్టిట్యూట్ అనేది మనం ఇప్పుడు ఏదో మనం మనము చెప్పుకోవడం. అదేంటి జాగరీ తీసుకోవడం, బ్రౌన్ కలర్ జాగరీ, తాటి బెల్లం అంటారు, ఆ బెల్లం అంటారు, పాత బెల్లం అంటారు, నల్ల బెల్లం అంటారు. That is not at all good అండి. ఏది ఏది మంచిది కాదు.
ఏది మంచిది కాదు.
ఏది మంచిది కాదు.
So, we can't eat sugars or sweets కూడా తినకూడదేమో మరి?
అస్సలు స్వీట్స్ తినకపోవడమే చాలా మంచిది. అసలు మా జనరల్‌గా చెప్పాలి అంటే చాలామంది కూడా ఆహ్, ఇండ్లలోకి వెళ్తే మనం స్వీట్స్ ఇస్తాము, లేకపోతే ఏదో ఇస్తారు. అసలు స్వీట్ ఇస్తున్నారంటే పాయిజన్‌తో సమానం అది. నిజంగా. మీరు నమ్మరు.
<chuckles> మీరు స్వీట్ తింటారా?
నేను స్వీట్ అసలు తిననండి. I generally avoid.
<chuckles>
ఇప్పుడు జనరల్‌గా పిల్లలు పుట్టిన తర్వాత గూడా డెలివరీ అయిన తర్వాత స్వీట్ తీసుకొచ్చిస్తారు.
అవును.
నేనేదో కొంచెం ఇలా టచ్ చేసి ఇలా నోట్లో పెట్టుకొని అలా అన్నమాట.
అచ్చా!
హ్మ్. స్వీట్ అనేది చాలా డేంజరస్ అండి. ఇంకా అసలు కొన్ని కొన్ని షాప్స్‌లలో ఎలా చేస్తున్నారో తెలీదు. ఏమేం వాడుతున్నారో తెలీదు.
True.
అసలు కేక్స్ కూడా ఎంత అడల్ట్రేషన్ అండి అసలు. ఎంత అంటే అంత అడల్ట్రేషన్ అన్నమాట. ఈ ఫుడ్ వల్ల సమస్యలు.
ఓకే.
మన ప్లేట్‌లో ఏదైతే ఉందో మనం ఎ అదైతే లోపల తీసుకుంటున్నామో దాని వల్ల చాలా సమస్యలన్నమాట. సో, అందుకే there is a famous saying you are what you eat.
Exactly.
హ్మ్. సో, మీరు ఏం తింటారో దాన్ని బట్టే మీ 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 శరీరం కూడా ఉంటదన్నమాట.
So, even though
సో, అది.
సో, మీరు అలా అడల్ట్రేషన్స్ అంటుంటే మనం తినే ఇంట్లో ఫుడ్ కూడా అవన్నీ ప్రిజర్వేటివ్స్ వేసి తీసుకొని వచ్చిన ఫుడ్సే కదా మరి.
హ్మ్. అది ఇప్పుడు అందుకే అందరూ కూడా ఆర్గానిక్ ఫార్మింగ్‌కి షిఫ్ట్ అవుతున్నారు. తినేది కొంచెమైనా కానీ అందరూ ఆర్గానిక్ ఫార్మింగి, ఆ తర్వాత ఇంట్లల్లో వెనకాల పెంచుకోవడం, లేకపోతే డాబా మీద పెంచుకోవడం అట్లా, అట్లా చేస్తున్నారనమాట.
ఓకే.
ఆహ్, ఆఫ్‌కోర్స్ ఇది న వంద శాతం మనం అవాయిడ్ చేయలేము.
హ్మ్.
కానీ you have to know where to cut down.
Exactly.
ఆహ్, మనం ఎలా అలవాటు చేస్తే పిల్లలకి అలా అలవాటవుతది వాళ్ళకి.
So, it's becoming a revolution ఇప్పుడు బేసిక్‌గా.
అంతే అండి. అంతే. అంతే అండి. అంతే అండి.